జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ ను గెలిపించాలని ప్రచారం చేసిన బీఆర్ఎస్ యూత్ నాయకులు. కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు గడ్డం లక్ష్మారెడ్డి మాట్లాడుతూ 2 లక్షల రుణమాఫీ ఏది, వడ్లకు 500 రూపాయల బోనస్ ఏది, రైతు బంధు ఏది అని రైతులు కాంగ్రెస్ నాయకులను నిలదీస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొత్తూరు స్వామి, ఫ్యాక్స్ డైరెక్టర్ పార్లపల్లి ఆనంద్, శ్రవణ్, రాకేష్, అఖిల్, చరణ్, గౌతమ్, మహేష్, దినేష్ పాల్గొన్నారు.
నాడు కారు గుర్తు మీద ఓటేసి కేసీఆర్ గెలిపిద్దాం.
గెలిపిద్దాం అందరం.
వినోద్ కుమార్ ఎంపీగా గెలిస్తే మనకు కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అయినట్టే.
అంతే అంతే
అర్థమైందా బాబు? మీరు ఆలోచన చేసి పెద్ద మనసుతోటి మీ తోటి రైతులకు, మన ఇంట్లో కుటుంబ సభ్యులకు అందరికీ చెప్పుర్రి.
అంతే.
వచ్చే నెల 13వ తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి.
ఏ కాంగ్రెస్ ముంచిండు, మొత్తం సర్వనాశనం
ఉంచిండు కదా. ఇప్పుడు కారు గుర్తును గెలిపించుకోవాలి.
ఎందుకు ముంచిండు?
చేసిండు, అన్నిటికీ ముంచిండు.
ఎందుకు ముంచిండు? ఏం ముంచిండు?
రుణమాఫీ లేదు, డిసెంబర్ 9 నాడు రుణమాఫీ లేదు, ఏం లేదు. ఇది ఏంటంటే డబ్బలు కొట్టుడే, 500 బోనస్ లేదు, ఏం లేదు.
500 బోనస్ ఇస్తాడు, ఆ బోనస్
రైతు బంధు పడ్డదా నీకు?
రైతు బంధు పడ్డది, అది 4 ఎకరాలకు
ఎన్ని ఎకరాలకు? అట్లా 4 ఎకరాల లోపల కొన్ని వందల వేల మంది ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళందరికీ ఎందుకు వేయలేకపోయినావు రైతు బంధు నువ్వు?
అదే అదే.
ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి కింద కేసీఆర్ 1,00,000 రూపాయల ఇచ్చిండు.
ఇది ఒకటి పంప్ హౌస్, ఇది కొడిమ్యాల పంప్ హౌస్ అన్న. ఇది ఏంటంటే 30 ఎకరాల ల్యాండ్. దీనికి ఏంటంటే రైతులకు అందరం మనం అది చేయాలి, ఏ పాట వచ్చినా కానీ వీటికి
వీటి కోసం
రైతులకు కావాలి.
వస్తుంది.
గత మండల కేంద్రంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా స్థానిక వడ్లు కొనుగోలు కేంద్రంకు స్థానిక నాయకులతో కలిసి వచ్చి ప్రచారం చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చేసరికి రైతులు వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి గిన్ని రోజులైన ఏకకాలంలో రుణమాఫీ డిసెంబర్ 9 నాడు పోయి తెచ్చుకోమన్న రేవంత్ రెడ్డి గిన్ని రోజులు గడిచిన 2 లక్షల రుణమాఫీ ఇంకా చేయకపోయని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు. అలాగే కొందరికి మాత్రమే, అంటే 10 గుంటలు 15 గుంటలు ఎకరం ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు బంధు వేసిండు. 5 ఎకరాల లోపల అందరికీ వేస్తామని అన్నాడు. ఇంతవరకు మరి ఈ 5 ఎకరాల లోపల అందరికీ కూడా రైతు బంధు పైసలు ఎందుకు వేయలేదని చెప్పేసి రైతులు ఆవేదన చెందుతున్నారు. అలాగే ప్రతి గింజను కొనుగోలు చేసి మద్దతు ధర బోనస్ కింద 500 రూపాయలు ఇస్తామని అన్నాడు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇవ్వలేదు. మరి ఎందుకు ఇట్లా మా అబ్బాయి పెట్టి మమ్మల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నాం అని చెప్పేసి ఇక్కడ స్థానిక వడ్లు కొనుగోలు కేంద్రంలో జనాలు కానీ ప్రజలు కానీ రైతులు కానీ నిలదీసి అడుగుతున్నారు. ఒక్కసారి మీ కాంగ్రెస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మేము అడుగుతున్న ఈ డిమాండ్లన్నా ఈ ఎలక్షన్ లోపు ఒక్కటన్నా అమలు చేయవలసిందిగా మేము కోరుతున్నాము. మీకు చేత కాకపోతే చెయ్యమని చెప్పి చేతులు ఎత్తేర్రి. మా నాయకుడు మా కేసీఆర్, మా మాజీ ముఖ్యమంత్రి రైతు పక్షపాతి, చేసి చూపిస్తామని చెప్పేసి నిర్భయంగా నిర్మోహమాటంగా దమ్ము ధైర్యంతో చెప్తున్నాడు. కావున ఈ రైతుల పక్షాన మేము కోరేది ఒకటే, ఈ నమ్మక ద్రోహం చేసిన కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే రాబో రోజుల్లో మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ అభ్యర్థి అయిన కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ గారి కారు గుర్తు మీద ఓటేసి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ఇక్కడ రైతులను, నాయకులను అందరినీ మేము కోరడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు వారి సంపూర్ణమైన పూర్తి మద్దతు మేము బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకే ఉంది, ఉంటుంది. 13వ తారీఖు నాడు మేము కారు గుర్తు మీద ఓటేసి ప్రతి ఒక్కరికి మిగతా పార్టీ నాయకులకు, రైతులను మోసం చేసిన పార్టీ నాయకులకు అందరికీ తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో కావున ప్రజలందరూ ఆలోచించి కరీంనగర్ను అభివృద్ధి చేసే ఏకైక నాయకుడు బోయినపల్లి వినోద్ కుమార్ అన్నగారు అనే విషయం అందరికీ తెలుసు. సో ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నాము, 13వ తారీఖు నాడు మేము అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని కారు గుర్తు మీద ఓటేసి వినోదాన్ని గెలిపించవలసిందిగా కోరుచున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.